Hi hello friends, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. ఇలా డిఫరెంట్ స్టైల్లో, దాబా స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం హాఫ్ కప్ అయితే పెరుగు అన్నమాట. అది వేసుకొని మంచిగా అయితే కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ మనకి సాల్ట్ను కారం సరిపోకపోతే మాత్రం మళ్ళీ కొంచెం గ్రేవీ ఫ్రై అయినాక, చికెన్ ఫ్రై అయినాక అయితే ఇవి రెండు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ మనకి ఆయిల్లో కూడా కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే పెరుగు వేసేసిన ఇవన్నీ అయితే మంచిగా అయితే కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా నేను చేయడం ఫస్ట్ టైము, బాగా వచ్చింది కర్రీ మాత్రం. ఓకేనా? కేజీ అన్నమాట ఇది చికెన్. ఓకేనా? ఇక్కడనేమో టమాటా, ఉల్లిపాయ, జీడిపప్పు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. ఇక్కడనేమో ధనియాలు, ఇలాచి, చెక్క, లవంగ, మిరియాలు, సమ్ అది ఫ్లవర్ అన్నమాట. అది ఏంటిదో పేరు తెలియదు ఫ్రెండ్స్. ఓకేనా? అవన్నీ అయితే వేసుకొని వేయించుకోవాలి మంచిగా. కొంచెం
తీయాలి.
కొంచెం వేగినాక అయితే మళ్ళీ ప్లేట్లో పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా అయితే మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు అన్నమాట. కొంచెం ఉల్లిపాయ వేగినాక నెక్స్ట్ జీడిపప్పు, నెక్స్ట్ టమాటీ వేసి అయితే మంచిగా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఓకేనా? ఇవి మూడు మిక్సీ పట్టేసుకోవాలి ఆ మసాలాతో పాటు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ మసాలా పట్టినాక అదే అదే మసాలాలో ఇవన్నీ వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మంచిగా పేస్ట్ అయితే వేసుకోవాలి.
నేను తీయాలి.
ఇలా వీడియో తీస్తూ కర్రీ చేయాలంటే చాలా కష్టమైంది ఫ్రెండ్స్. చెయ్యి అయితే మస్తు నొప్పి అయిపోయింది అనమాట. లెఫ్ట్ హ్యాండ్ చాలా అంటే చాలా నొప్పి అయిపోయింది. ఎందుకంటే ఒక్క చేతితోటి ఫోన్, ఒక చేతితోటి ఇవి అన్నీ చూసుకుంటూ చేయాలంటే కష్టం అయిపోయింది. ఓకేనా? కొద్దిగా అటు ఇటు షేక్ షేక్ అవుతుంది అనమాట ఫోన్ కూడా. కరెక్ట్ కనబడట్లేదు, అంటే కొంచెం క్రాస్ క్రాస్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఏమనుకోవద్దు. ఇలా అయితే కొంచెం వేగినాక అయితే ఇందులో జీడిపప్పు అయితే వేసుకోవాలి. జీడిపప్పు లేకపోతే గసగసాలు కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం నానబెట్టి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? గ్రేవీ థిక్నెస్ కోసం అది యూజింగ్ అనమాట. ఓకేనా? బాగా కుదిరింది అనమాట కర్రీ మాత్రం.
నేను అన్నీ ఇట్లా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెం మోతాదులో అయితే తెచ్చుకొని అయితే అన్ని సామాన్ అయితే రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడు ఏది కావాలంటే అది రెడీగా ఉండనీకి చేయడానికి అన్నమాట, ఇట్లా డిఫరెంట్గా. ఓకేనా, ఇప్పుడైతే టమాటీ కూడా వేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు ఇందులో మసాలా అయితే పట్టేసుకోవాలి ఫస్ట్. ఇది కొంచెం కచ్చపచ్చగా అయినాక అయితే మళ్ళీ నెక్స్ట్ ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు ఇవి అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఇది మిక్సీ అయితే పట్టేసిన ఫ్రెండ్స్. ఓకేనా, ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కడాయిలో అయితే ఆయిల్ అనేది వేసుకొని బగారాకు, కొద్దిగా సాజీరా, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగినాక అయితే ఇవైతే కొంచెం వేయించుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఇందులో పేస్ట్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. పేస్ట్ అంతా కొంచెం ఉడకాలన్నమాట మంచిగా. మనం ఆల్రెడీ ఫ్రై చేసినాం కాబట్టి ఎక్కువ టైం అనేది ఏం పట్టదు. ఓకేనా, తొందరగానే ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఇలా కలుపుతూ కొంచెం మంచిగా వేయించుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట మసాలాని. ఓకేనా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా కొంచెం. అదైతే మంచిగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అన్నమాట, అంటే మనకి మసాలా అనేది కుక్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చికెన్ అనేది కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ చికెన్ అనేది అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఒక మిస్టేక్ చేసిన ఫ్రెండ్స్, కడాయి అనేది పెద్దది పెట్టాల్సింది, అసలు చిన్న కడాయి పెట్టే పెట్టేసిన. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా, కేజీ ఇందులో ఉడుకుతుందేమో అనుకున్నా కానీ ఉడికింది, కానీ కొంచెం ఎక్కువ ఏంటిదంటే సైడ్లకు అంతా పడిపోయింది అనమాట, అంటే ఇట్లా చి చిటపటలాడింది అనమాట చికెన్ అనేది. ఓకేనా, ఇప్పుడు చికెన్ అయితే నిండిపోయింది భోగానికి. ఓకేనా, కలిపి అయితే మంచిగా అయితే పెట్టేసుకున్న ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవి అయితే వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర అయితే పక్కన అయితే ఉంచుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే వేయాలన్నమాట మళ్ళీ. ఇంకానే వేసినాక కూడా కొంచెం కలిపేసుకోవాలి. ఇలా అయితే కలిపి అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా,
అక్కడ పెట్టాడు ఈ సౌండ్ చేస్తుంది.
ఇప్పుడు ఇందులో అయితే కలిపి అయితే పెట్టేసుకున్న ఫ్రెండ్స్. మంచిగా కొంచెం కారం ఉన్న సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట నేను మళ్ళీ, ఎందుకంటే కొద్దిగా తక్కువ అనిపించింది అనమాట, అందుకోసమే ఇక్కడ పెట్టి చేరు. ఇప్పుడైతే సరిపడా వాటర్ అనేది అయితే గ్రేవీకి పోసుకోవాలన్నమాట మనం, ఓకేనా. ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ అయితే చేయాలన్నమాట. చిన్న బొగానైతే చిన్నగా అయిపోయింది అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం అయితే పెద్ద బొగానైతే పెట్టేస్తా, ఓకేనా. ఫ్రైకి అయితే ఓకే, గ్రేవీ పెట్టడానికి మాత్రం ఇది సెట్ కాలేదన్నమాట, ఓకేనా. అట్లా సైడ్లకి మొత్తం పడిపోతుంది అన్నమాట, చిటపటలాడుతుంది, ఓకేనా. ఇప్పుడు మూత పెట్టేసుకుని అయితే ఉడకబెట్టుకోవాలి చికెన్ అనేది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడకబెట్టాలన్నమాట, ఓకేనా. ఒక సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఉడికిందన్నమాట, ఇంకా ట్వంటీ ఫైవ్ ఉడకాలి, ఓకేనా. ఇప్పుడు కొత్తిమీర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. టేస్ట్ అయితే చూసేసిన బాగుంది. లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా అయితే వేసిన ఫ్రెండ్స్, ఓకేనా. కంప్లీట్ అయిపోయింది, ఓకేనా friends. Dhaba style chicken curry అయితే రెడీ అయిపోయింది, ఓకేనా. ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేసిన అనమాట, బాగా వచ్చింది. మా లక్ష్మణ్ కూడా తినేసిండు, ఓకేనా. బాగుంది అని అయితే చెప్పిండు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇలా అయితే మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసుకొని ఇంట్లో అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చికెన్ కర్రీ మాత్రం బాగుందన్నమాట, ఓకేనా. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thanks for watching, bye bye.